నమస్కారం అండి. నా పేరు రషీద్ బాషా. నేను చిత్ర దర్శకుడిని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్. మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం జనవరి నాలుగవ వారమైన ఆదివారం రోజున అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అవార్డ్స్ అన్నది నిర్వహిస్తున్నాము. తర్వాత లోకల్గా ఉండే టాలెంటెడ్ పీపుల్, వాళ్ళు నటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, ఎడిటర్స్ కావచ్చు, కెమెరామెన్లు కావచ్చు, సో వాళ్ళలోని ప్రతిభని వాళ్ళు తీసిన షార్ట్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆహ్వానించి, సో వాటిని వాటి మధ్య పోటీలు నిర్వహించి, సో అలా నిర్వహించిన వాటిలో నుంచి పద్నాలుగు కేటగిరీస్కి సంబంధించిన వాటిని ఎంపిక చేసుకొని వాటికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే ప్రతి సంవత్సరం అవార్డ్స్ వరకు మాత్రమే పరి పరిమితమయ్యాము. ఈసారి నగదు ప్రోత్సాహక బహుమతులను కూడా అందించాలనే లక్ష్యంతో మొదటి మూడు ఉత్తమ చిత్రాలకు ఐదు వేలు, మూడు వేలు, రెండు వేల రూపాయలు నగదు ప్రోత్సాహక బహుమతులు ఉంటాయి. అలాగే రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టం మీద అవగాహన కల్పిస్తూ తీసిన చిత్రాలకు కాను ఒక రెండు అవార్డులు ఉంటాయి. తరువాత సా మన చరిత్ర, సాంస్కృతిక వారసత్వం వీటి మీద నిర్మించిన లఘు చిత్రాలకు కాను మూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయల నగదు ప్రోత్సాహక బహుమతి ఉంది. అలాగే నృత్య దర్శకులని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు తీసిన, వాళ్ళు వీడియోలు చేసిన కొరియో కవర్ సాంగ్లకు మూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయల నగదు బహుమతులను ఇస్తున్నాము. సో ఇక్కడ ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది ఇరవై మూడవ తేదీన ఇనాగ్రల్ ఫంక్షన్ జరుగుతుంది ఆర్ట్స్ కాలేజ్ వేదికగా. బేసికలీ ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళ సహాయ సహకారాలతో ఈ ఇనాగ్రల్ ప్రారంభ యొక్క కార్యక్రమాన్ని, ప్రారంభోత్సవం అనేది మనం ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్లో చేసుకోబోతున్నాము. సో ఈ ఇనాగ్రల్ ఫంక్షన్ సందర్భంగా ఆర్ట్స్ కాలేజ్ మీద నేను నేను తీసిన ఒక లఘు చిత్రాన్ని, ఆర్ట్స్ కాలేజ్ యొక్క సెంటినరీ హిస్టరీ యొక్క చరిత్రని గురించి సంబంధించిన విషయాలకు సంబంధించిన ఆ లఘు చిత్రాన్ని ఇనాగ్రల్ ఫిల్మ్గా చూపించబోతున్నాము. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏసీఆర్ దివాకర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్, అలాగే డాక్టర్ అక్బర్ సాహెబ్, డాక్టర్ జగన్మోహన్ కంటి నిపుణులు వీళ్ళు, అలాగే మా అనంతపురం ఫిల్మ్ సొసైటీ సభ్యులు. సో ఈ సభ్యుల సమక్షంలో ఈ ఇనాగరల్ ఇనాగరల్ అన్నది ఇనాగరల్ ఫంక్షన్ అన్నది జరుగుతుంది. సో ఈ కాంపిటీషన్కి గాను మొత్తం నూట యాభై నూట ఇరవై ఆరు లఘు చిత్రాలు పోటీలు వచ్చాయి. సో అందులో నుంచి ఇరవై ఎనిమిది లఘు చిత్రాలను కాంపిటీషన్ కేటగిరీలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులకు గాను ఎన్నిక జరిగాయి. ఆ తర్వాత పద్నాలుగు కవర్ సాంగ్లను చూపించబోతున్నాము. ఆర్టీఐ మీద వచ్చిన ఆరు లఘు చిత్రాలు, సాంస్కృతిక చరిత్ర సాంస్కృతిక వారసత్వ సంపదలపై తీసిన పన్నెండు లఘు చిత్రాలను ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో విద్యుత్ కళావేదిక వేదికగా అక్కడ ఒక ప్రివ్యూ థియేటర్ ఉంది. సో ఆ ప్రివ్యూ థియేటర్లో ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో ప్రదర్శిస్తాము. ఇరవై ఎనిమిదో తేదీ అవార్డ్ ఫంక్షన్ అన్నది ఇక్కడ యాపిల్ ఫంక్షన్ హాల్, యాపిల్ గార్డెన్స్లో జరుగుతుంది. ఇది అంబేద్కర్ భవన్ బ్యాక్ సైడ్న ఉంది. జగన్మోహన్ గారి సహాయ సహకారాలతో అక్కడ ఈ అవార్డు ఫంక్షన్ అనేది చేయబోతున్నాం. Thank you.
నమస్కారం అండి. నా పేరు Anantha Reddy, department of history, head of department. ఇక్కడ ఇరవై మూడవ తారీఖున ఈ జనవరి ఇరవై నాలుగో సంవత్సరంలో అనంతపూర్ ఫిలిం సొసైటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాలలోని డ్రామా హాల్లో ఈ ఫిలిం ఫెస్టివల్ మీద ఒక ఇనాగరల్ ఫంక్షన్ని ఏర్పాటు చేశారు. దానికి మా హిస్టరీ డిపార్ట్మెంట్ తరఫున కూడా కొలాబరేట్ అయ్యి మేమందరూ కలిసి దాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇదే కళాశాలలో పీజీ చదివి చదివినటువంటి రషీదు ఫిలిం ఫెస్టివల్ సొసైటీని ఏర్పాటు చేసి జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది డైరెక్టర్లు కావచ్చును, తర్వాత ఇంకా కళాకారులు కావచ్చును, ఇంకా ఎన్నో వెనుకబడినటువంటి ప్రాంతాల యొక్క ఉనికి కావచ్చును, ఇట్లాంటివన్నీ కూడా ఇట్లాంటి షార్ట్ ఫిలిమ్స్ ద్వారా వెలుగులోకి తీసుకుని రావాలనేటటువంటి ప్రధానమైన ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాంటి వ్యక్తికి మనం ప్రోత్సహించడం కూడా ఎంతో ముదావహంగా మేము భావిస్తూ ఉన్నాము. దీనివల్ల జిల్లాలో ఉన్నటువంటి వెనుకబడిన చరిత్ర కావచ్చును, వెనుకబడిన ప్రాంతాల యొక్క ఉనికి కావచ్చును, ఇవన్నీ కూడా వెలుగులోకి రావడం జరుగుతుంది. దాంతోపాటు కళాకారుల యొక్క ఉనికి కూడా తెలుస్తుంది. చాలామందికి సరైన వేదిక లేక వారి యొక్క ఆ పరిస్థితుల్ని బయటకు తెలుపుకోలేకున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకే ఇక్కడ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో సుమారు నూట ఇరవై ఆరు ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ వచ్చినాయంటే జిల్లా నుంచి, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు చాలామంది కళాకారులు ఇక్కడ ఉన్నారనే విషయాన్ని. దీనివల్ల ఇక్కడ అందులో ప్రోత్సాహకం కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. దీనివల్ల వాళ్ళకు ప్రోత్సాహం ఉంటుంది, తర్వాత గుర్తింపు ఉంటుంది, ముందుకు వెళ్ళడానికి మార్గం దొరుకుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళు చేయడం ఎంతో మేము సంతోషంగా భావిస్తున్నాము. మా కళాశాల తరపున, మా ప్రిన్సిపల్ తరపున కూడా దీనికి వాళ్ళకి అవసరమైనటువంటి కోఆపరేషన్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
Doctor V. Muralidhar Rao, Principal, retired, Government Arts College. Uh, in the beginning, I want to congratulate uh, Rashid for taking uh, efforts, initiative in conducting the short films. I'm really surprised to know that uh, nearly one twenty-six films have already come for the competition. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే అనంతపురంలో కరువు ఉండొచ్చు కానీ కళలకు కరువు లేదనే విషయాన్ని మనం ప్రస్ఫుటంగా తెలుస్తుంది. The main motto, the main intention, the main objective to conduct the short films with all efforts is to create awareness among the youth. యువకుల్లో ప్రోత్సాహం చేస్తూ, వాళ్ళలో కళలు ప్రోత్సహిస్తూ, మున్ముందు వాళ్లకు మంచి భవిష్యత్తు, సినిమా రంగంలో పెద్ద పెద్ద దర్శకులైనటువంటి వారందరికీ మొదటి step, it is a beginning step, a good beginning is of done. ఇక్కడ స్టేజ్ నుండే వారందరూ ఫ్యూచర్లో ఉత్తమ డైరెక్టర్లుగా ఉంటారని. One more appreciable thing is Rasheed గారు ఈసారి to encourage the youth, they are giving not only మెమెంటోసే కాకుండా క్యాష్ అవార్డ్స్ ఇవ్వడం for various activities. The best film award అయితేనేమి, సమాచార హక్కు చట్టం పైన అయితేనేమి, ఆర్ ఎన్ని మంచి ఇతివృత్తాల పైన అవార్డ్స్ సంపాదించుకుంటే అది వాళ్ళకు ఒక encouragement. It's a first step to go ahead in the future. And once again I thank Rasheed for giving me this opportunity to become a member of this film society. ముఖ్యంగా చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే ఈ యొక్క inaugural function and twenty third డ్రామాలో జరుగుతుండడము చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే that is drama hall, అంటే కళలకు నియమ నిలయమైనటువంటిది ఆ డ్రామా హాలు. అలాంటి డ్రామా హాల్లో ఫిలిం ఫెస్టివల్ ఇనాగరల్ ఫంక్షన్ జరగడం అనేటువంటిది, దానికి మా కళాశాల ప్రియతమ ప్రిన్సిపాల్ దివాకర్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా రావడం అనేటువంటిది, నాకు ఎంతో ఆదర్శమైనటువంటి వ్యక్తి డాక్టర్ అక్బర్ సార్ గారు చీఫ్ గెస్ట్గా ఉండడము, వీరందరూ మధ్యలో నేను కూడా ఒక మెంబర్గా ఉండి ఆ రోజు పాలు పంచుకునడము గర్వకారణంగా ఫీల్ అవుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రషీద్ గారికి మరొకసారి thanks చెప్తూ I wish all the best. Thank you.
సో ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం మనం అవార్డులకు మాత్రమే పరిచి పరిమితమయ్యాము. సో ఈసారి నగదు ప్రోత్సాహక బహుమతుల్ని మా film society members and honourable members provide చేస్తున్నారు. సో ఇందులో చరిత్ర, సాంస్కృతిక వారసత్వ సంపదలకు సంబంధించిన ఈ రెండు లఘు చిత్రాలకు గాను సుధాకర్ గారి నాన్నగారి పేరు మీద మనం ఇవ్వబోతున్నాము. సో అలాగే ఆర్టీఐ చట్టం మీద ఏదైతే అవార్డులను ఇవ్వబోతున్నామో మనకు పొన్నూరప్ప సార్ గారి చేతుల మీదుగా ఇవ్వబోతున్నాము. అలాగే నృత్య దర్శకులకు సంబంధించిన అవార్డులను మనం కత్తి విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా, తర్వాత ఈ అనంతపురం ఫిల్మ్ సొసైటీ యొక్క ప్రివ్యూ థియేటర్ వెన్యూ ని మనకు బాలన్న సార్ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఈ ఫిల్మ్ సొసైటీ అండ్ ఫిల్మ్ ఫెస్టివల్కి వెన్నెముకగా నిలిచిన మన రమేష్ గారు అండ్ ఆయన నలుగురితో కలిసి మాట్లాడి, నిజానికి నేను మీ ముందు కనిపిస్తున్నాను కానీ వెనక శ్రమ అంతా రమేష్ గారిది. Thank you, thank you very much.
అందరికీ నమస్తే. నా పేరు సుధాకర్, చరిత్ర అధ్యాపకుడు, ఆర్ట్స్ కళాశాలలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా మన అనంతపురం జిల్లాకు ఘనమైన వారసత్వ సంపద ఉంది, తరతరాల చారిత్రక సంపద కూడా ఉంది. మరి అలాంటి చారిత్రక సంపద, ఘనమైన చరిత్రను వెలుగులోకి తీసుకురావాలంటే మనం యువతను ప్రోత్సహించే అవసరం అనేది ఉంది. అందుకే రషీద్ గారు చెప్పిన వెంటనే మనం మన గ్రామ చరిత్ర కళలకు సంబంధించి కూడా ఒక షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో మనం ఒక కాంపిటీషన్ అనేది కండక్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అందుకే ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి కూడా మనం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మా నాన్నగారు కర్ణం చిన్నతిమ్మప్ప గారి పేరు మీదుగా నేను ఒక ప్రైజ్ని కూడా ఇవ్వడానికి ముందుకు రావడం అనేది జరిగింది. ఎందుకంటే దీనివల్ల తప్పనిసరిగా వేలాది సంవత్సరాల చరిత్ర ఉన్న మన సంపద తెరపైకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది దేశ విదేశాలకు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తద్వారా ప్రతి ఒక్క యువత కూడా తమ చరిత్రను, తమ గ్రామ చరిత్రను, తమ కళలను, తమ సాంస్కృతిక సంప్రదాయాలను తెరపైకి తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Thank you one and all.
హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడిని. రషీద్ గారు కేవలం వారసత్వ సంపద వీటినే కాకుండా కేవలం దేశ ప్రజలకు ఒక సం ఇది సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే సమాచార హక్కు చట్టం గురించి ఇంతవరకు ప్రజల్లోకి తీసుకెళ్ళలేదు. ఆ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే సమాచార హక్కు చట్టాన్ని ప్రజలు ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ఉపయోగించుకుంటే కలిగే ప్రయోజనాలు, రోజు ఆఫీసుల చుట్టూ తిరక్కోకుండా వాళ్ళు ఈ చట్టాన్ని ఉపయోగించుకొని వాళ్ళ సమస్యలను వాళ్ళే ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అనేటువంటి ఒక సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ చట్టాన్ని దాని మీద కూడా షార్ట్ ఫిల్మ్స్ ఆహ్వానించడం జరిగింది. దీన్ని నిజంగా మేమంతా గర్వపడుతున్నాం. ఎందుకంటే మేము సమాచార హక్కు పరిరక్షణ సంఘం సమాచార హక్కు చట్టాన్ని ఈరోజు పాలకులు ఏ విధంగా అణగదొక్కాలో, అధికారులు ఏ విధంగా అణగదొక్కాలన్నటువంటి సమయంలో ఈ విధంగా షార్ట్ ఫిల్మ్ తీయడము చాలా అభినందనీయమని మేము రషీద్ గారిని అభినందిస్తున్నాం.
నుంచి రిటైర్డ్ అయ్యి అక్కడ వాళ్ళ మా విద్యుత్ నగర్ టూలో ఒక లైబ్రరీ, అట్లే సినిమా స్క్రీనింగ్ కోసం ఒక త్రివ్యూ థియేటర్ ప్రివ్యూ థియేటరు తయారు చేసినాము. ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ అక్కడనే స్క్రీనింగ్ అవుతాయి. ఈ ఈ విష రషీద్ గారికి అభినందన అభినందనలు.
సో ఫిలిం ఫెస్టివల్ అనేది ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతున్న ఫిలిం ఫెస్టివల్. అంటే ప్రతి ఒక్క సంవత్సరం కొత్తదనాన్ని తీసుకురావాలని, టాలెంట్ని బయట తీసుకురావాలన్న సదుద్దేశంతో అనంతపురంలో ఉన్న టాలెంట్ని బయట తీసుకురావడాన్ని ముఖ్యంగా మేము భావించాం. సో అలాంటిది ఇది ఆరవ ఫిలిం ఫెస్టివల్ అనేది మన ముందు జరుగుతుంది. ఈ యొక్క ఆరవ ఫిలిం ఫెస్టివల్లో భాగంగా ఇనాగ్రల్ ఫంక్షన్ని మేము ఆర్ట్స్ కాలేజ్లో చేసుకోవడాన్ని we feel happy. ఎందుకంటే చరిత్రాత్మకమైన వంద సంవత్సరాల పైన ఉన్నటువంటి ఇలాంటి హిస్టరీ ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్లో జరుపుకోవడం అనేది మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇనాగ్రల్ అనేది స్టార్టింగ్, అది జ్యోతి ప్రజ్వలన ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. సో అలాగే ఫైనల్ ఫంక్షన్ కూడా మనం యాపిల్ ఫంక్షన్ హాల్లో చేసుకోవడం ఆ, చాలా గర్వంగా చెప్తూ, ఉన్న టాలెంట్ని బయటకు తీసుకొస్తే మాకు కూడా మాకు సపోర్ట్గా ఉంటారు. ఈ ఫిలిం ఇండస్ట్రీ ద్వారా మేము అందరిని కూడా ఇంప్రూవైజ్ చేయాలని, ఈ కొరియోగ్రాఫర్స్ ఇంప్రూవైజ్ చేయాలని, షార్ట్ ఫిలిం ద్వారా దర్శకత్వంలో ముందుకెళ్తూ మున్ముందు ఇంకా పెద్ద దర్శకులు అయితే అనంతపురానికి చాలా ఘనతగా మేము భావిస్తాం. సో కాబట్టి ఈ యొక్క ఫిలిం ఫెస్టివల్ అందరూ వచ్చి పాల్గొనాలి.
లోపల ఉన్నా, వస్తున్నా.
ఇంకెవరైనా కూడా ఈరోజు ఈరోజు లాస్ట్ డేట్ అనుకుంటున్నాము.
లోపల ఉండేదా స్టార్టింగ్
ఇంకెవరైనా మాకు షార్ట్ ఫిల్మ్స్ పంపించాలంటే ఇంకొక టూ డేస్ ఎక్స్టెన్షన్ కూడా చేస్తున్నాము.
ఆర్ట్స్ కాలేజ్.
కాబట్టి మీకు ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ ఏవైనా ఉన్నా ఇందాక చెప్పినట్టుగా హిస్టరీ పైన కానీ, ఆ తర్వాత సార్ చెప్పినటువంటి I T I, sorry R T I R T I మీద కూడా ఉంటే మంచిగా మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవచ్చు.
R T I R T I.
సమాజానికి మనం అంటే బాధ్యతగా మనం అందరి మనం ఏంటని నిరూపించుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. Thank you so much అండి. అందరూ కూడా మరి ఫిల్మ్ ఫెస్టివల్లో కలుద్దాం. Thank you so much.
నా పేరు ఎం పద్మావతి అండి. ఆర్ట్స్ కాలేజ్ హిస్టరీ డిపార్ట్మెంట్లో హెచ్ఓడిగా, ప్రీవియస్ హెచ్ఓడిగా ఉన్నాను. తర్వాత ఇక్కడ నేను లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి స్టూడెంట్స్కు నేను టీచ్ చేస్తున్నాను కదా. అందరూ వాళ్ళ యొక్క యాంబిషన్ ఏమి అంటే ఐఏఎస్లు, గ్రూప్స్ ఇట్లా పోతూనే ఉన్నారు. కానీ ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అంతా కూడా ఏం చెప్తున్నారు అంటే మేము డైరెక్టర్స్ కావాలా అని చెప్తున్నారు. నేను ఫీల్ అయ్యేదాన్ని, డైరెక్టర్స్ అంటే మీకు సపోర్టింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏం లేదు కదా, ఎట్లా అవుతారు? ఎంతసేపు ఉన్న ఆంధ్ర వైపు ఉన్న వాళ్ళు ఎన్టీఆర్ కానీ నాగేశ్వరరావు వీళ్ళంతా కూడా ఆంధ్ర సైడ్ వాళ్ళు, మన వాళ్ళంతా చాలామంది ఆల్మోస్ట్ ఆల్ అంతా ఆంధ్ర వైపు నుంచి వచ్చిన, రాయలసీమలో చాలా తక్కువ కదా ఇట్లాంటివి. మీరు మీకు ఎంకరేజ్మెంట్ కానీ మీకు సపోర్ట్ చేసే వాళ్ళని ఎవరుంటారని చాలా నేను చాలాసార్లు పిల్లలకు వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఇవ్వలేకపోయినా నేను, ఎందుకంటే ఇలాంటి వేదికలు వాళ్ళకి అప్పట్లో లేవు. కానీ ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా కొంతమంది పిల్లలు హీరోస్ గాను షార్ట్ ఫిల్మ్స్ తీసి నాకు పంపిస్తుంటారు అప్పుడప్పుడు. వీళ్ళంతా ఇంత టాలెంట్ ఉంది, వీళ్ళని పాపం ముందుకు తీసుకుపోయే ఎవరు అని చెప్తే ఇలాంటి రషీద్ వాళ్ళు వాళ్ళు మన అనంతపూర్ రాయలసీమలో ఎస్పెషల్లీ రాయలసీమలోను మన ఆర్ట్స్ కాలేజ్లోను స్టూడెంట్స్కి ఎంకరేజింగ్గా ఉంటారని చెప్పేసి నేను చాలా భావిస్తున్నాను. ఇది అంతా కూడా ఈయన ఇనాగ్రల్ ఫంక్షన్ చేసిన ఫిల్మ్ ఫెస్టివల్ ఇనాగ్రల్ ఫంక్షన్ చేస్తున్నారు కదా, ఇది లోపల సొసైటీలోకి పోతే బాగుంటుంది, పిల్లలకు కూడా తెలుస్తుంది. కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు కూడా వచ్చి దీంట్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి చూసి, కనీసం ఇప్పుడు వాళ్ళు చేసిన యూట్యూబ్లో కొన్ని పంపిస్తుంటారు, అవి అయినా కానీ, ఇప్పుడు వాళ్ళు లేటెస్ట్గా కానీ, మళ్ళీ తర్వాత తీసేటివైనా కానీ వీళ్ళతో కాంటాక్ట్ అయితే ఆ పిల్లలు ముందుకు తీసుకుపోయి వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు కూడా ఒక జీవన ఉపాధిని కల్పిస్తారని ఆశిస్తూ రషీద్కు నేను మెనీ మెనీ thanks గాను, తర్వాత కంగ్రాచులేషన్స్ కూడా రెండు కూడా చెప్పుకుంటున్నాను ఈ సందర్భంగా.
ఎన్సిసి ఎదురుంది. ఎన్సిసి ల్యాబ్ వెనకాల డిపార్ట్మెంట్ ఎదురుంది మన అవును డిపార్ట్మెంట్ ఎవరు?
కాబట్టి ఆర్ట్స్ కాలేజ్లో ఈ ఈ వేదికను, ఆర్ట్స్ కాలేజ్ను వేదికగా ఉపయోగించుకొని ఇలాంటి ఫెస్టివల్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you.